ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు మీరు చేపట్టుకుంటే మీరే లేకపోతే మనమే దేవుని ఇల్లు. Praise the lord. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు ఏమవ్వాలంటే ఏది వచ్చినా నా యేసయ్య నాకున్నాడు అన్నట్టు ఉండాలి కదా. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన కార్యము చేస్తాడని ఒక ధైర్యం ఉండాలి కదా. ఎందుకని ప్రతిదీ అన్ని కోణంలో యేసయ్య గురించి మనం నేర్చుకుంటున్నాం కాబట్టి. ఆయన ఎవరో ఒకప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు మనకు అర్థమవుతుంది కాబట్టి. ఆయన అర్థమైన తర్వాత మన మాటలు మారిపోవాలి, మన ప్రవర్తన మారిపోవాలి. ప్రభునామానికే మహిమ కలుగునుగా. స్తోత్రం. అప్పుల బాధలా, అనారోగ్యమా, సమస్య, సమాధానం లేదా, లేకపోతే ఇంకొకటా ఇంకొకటా ఇంకొకటా, ఏదైనా సరే నా దేవుడు చెయ్యలేడు అన్న మాట ఏదైనా ఉందా? ఆయనకి ఇది అసాధ్యం అనేది ఏమైనా ఉందా? మళ్ళీ మనమే పాడతాం, ఏవైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు అని మనమే. అని ఏదైనా చేయగలనని పాడే వరకేనా జీవితంలో అప్లై చేయొద్దా? ఇక్కడ పాడేది కాదండి, ఆ సమస్యను ఫేస్ చేసుకునేటప్పుడు మాట్లాడాలి. Praise the lord. హల్లెలూయా. మన యేసయ్య అంట ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు, మరలా గొర్రె పిల్లగా రావట్లేదు. ఎలా వస్తున్నాడు ఆయన? కొదమ సింహం వల్ల. ఆయన యూదా గోత్రపు సింహం అయితే ఆయన పిల్లలు ఎవరు? ఆయన పిల్లలు ఎవరు? పిల్లిలా? ఎవరెవరు? ఎవరండి? నిజమే, మీరు సింహాలేనా? నేను సింహం అని కొంతమంది మాట్లాడుతూ వక్రీకరణ చేస్తున్నారు. యేసుక్రీస్తు దైవత్వంని వక్రీకరణ చేస్తున్నారు. ఆయన బిచ్చగాడు అని, దీని గురించి కూడా మాట్లాడతాను. యేసయ్య బిచ్చగాడని కొన్ని రిఫరెన్స్లు చూపించి మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు చెబుతున్న మాట మేము సింహం అంటున్నారు కదా. మనమే ఎవరు? కొదమ సింహం. ప్రైజ్ the lord. పక్కా సామెతలు రాసిన గ్రంథం 28వ అధ్యాయంలో మొదటి మాట ఈ విధంగా ఉంటుంది: నీతిమంతులు సింహం వలె ఎలా ఉంటారు? ధైర్యముగా ఉంటారంట. ఎవరండి? ఎవరు సార్? నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. వాళ్ళు ప్రతిదానికి భయపడిపోయారు. ప్రతిదానికి భయపడరు ఆయన. సింహం ఎప్పుడైనా చూసారా? ఎంతమంది వచ్చినా సరే భయపడి వెనక్కి పారిపోద్దా? కొంచెం వెనక్కి వెళ్ళినట్టే ఉంటుంది, కానీ మరలా వస్తుంది. ప్రాణం పోయినా భయం అన్నది ఉండదు దానికి. Praise the lord, హల్లెలూయా. సింహం అనే చెబుతాం, కానీ ప్రతిదానికి భయమే. ప్రతిదానికి చిన్న సమస్య వస్తే భయమే, చిన్న జ్వరం వస్తే భయమే, చిన్న తలనొప్పి వస్తే, కాలు నొప్పి వస్తే, నడు నొప్పి వస్తే, దగ్గు వస్తే, ప్రతిదానికి భయమే. చిన్నప్పుడు ప్రతిదానికి మమ్మీ అని వస్తాడు కదా, ప్రతిదానికి మమ్మీ, ప్రతిదానికి డాడీ, ప్రతిదానికి ఎవడు ఏమన్నా పరిగెత్తి వచ్చేస్తాడు. కుక్క వచ్చిన పిల్లి వచ్చినా పరిగెత్తి వచ్చేస్తాడు. ఆడు ఎదిగిన తర్వాత, పెద్దోడైన తర్వాత ప్రతిదానికి మమ్మీ అంటాడా? ఎదిగిన తర్వాత అలాగండు. ఏమంటాడు? ఎవరైతే భయపడుతున్నాడో వాళ్ళని ధైర్యపరుస్తాడు. Praise the lord. ఒకప్పుడు చిన్నప్పుడుగా ఉండేటప్పుడు ఏ అవగాహన లేనప్పుడు భయపడ్డామండి. యేసయ్య ఎవరో, మన పట్ల ఏమై ఉన్నాడో అవన్నీ తెలియనప్పుడు భయపడ్డాం. ఇప్పుడు యేసయ్య మన పట్ల ఎలాంటి భద్రత కలిగి ఉన్నాడు, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, అవన్నీ తెలిసిన తర్వాత కూడా ఎందుకు భయపడ్డాం? మనం ఏమైనా చేయగలమా? మనం ఏమైనా నువ్వు చింతించుట వలన నువ్వు ఏమైనా చేయగలవంటే ఏమి చేయలేవు. నీ చింత యావత్తు ఆయన మీద ఏసై, ఆయనే నీ కొరకు చింతిస్తున్నాడు అన్నాడు. నీ పనుల భారం ఆయన మీద ఏసై, ఆయన నీ కొరకు చింతిస్తున్నాడు అన్నాడు. ఇవన్నీ తెలిసినప్పటికి కూడా అయినా భయపడతాం. అయినా ఈ అప్పు ఎలా తీరుద్దో కదా, ఈ పరిస్థితి నుంచి ఎలా ఒడ్డెక్కుతామో. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యమును, నిరీక్షణ, ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టుకుంటే మనమే దేవుని ఇల్లు, మనమే దేవుని ఇల్లు. Praise the lord. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. స్తోత్రం.